హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. కొబ్బరి తురుము తీసుకుని ఉంచుకున్నాను, అలాగే బెల్లము కుమ్ముకుని ఉంచుకున్నానండి. ఇది బాలామృతం అండి. పిల్లలకి ఈ విధంగా చేస్తే చాలా బలంగా ఉంటారు, చక్కగా పెరుగుదల ఉంటుంది, మంచిదండి ఇది బాలామృతం. అయితే నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తున్నాను చూడండి. మొత్తం కొబ్బరి కూర బెల్లం కలుపుకుంటున్నానండి. చక్కగా కలిసేలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. అయితే బెల్లం అయితే నేను కచ్చపిచ్చ దంచుకున్నానండి, ఎందుకంటే మనం తినేటప్పుడు చక్కగా బెల్లము అందులో ఉండి చ టేస్టీగా ఉంటుంది. కాస్త వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి మెల్లిమెల్లిగాను, మరి ఎక్కువ వేసుకోకూడదు. మంచి ప్రోటీన్ అండి. మనం ఈ విధంగా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు, మరలా చేయించుకుని కూడా తింటారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసేస్తాను నేను, చూసారు కదండి. అయితే చిన్న చిన్న బాల్స్ చేసుకుని నేను బిళ్ళలా చేసుకుంటాను. అంతే అండి, అలా అత్తుకుంటే సరిపోతుంది. అలా మొత్తం చేసేసుకుంటాను. తినటం వల్ల చాలా మంచిదండి, ఆడపిల్లలకైనా సరే, చిన్నపిల్లలకైనా సరే, పెద్దవారికైనా సరే చాలా మంచిదండి తినటం వల్ల. అయితే మొత్తం చేసేసుకున్నాను కాబట్టి ఇడ్లీ పాత్ర అండి, గిన్నెలు ఉన్నాయి కదా, కాస్త నూనె అయితే రాస్తున్నాను. మొత్తం ఇలా పెట్టేసుకోవాలి మొత్తం, చూసారా.
ఎలాగైతే జీడిపప్పు పెట్టుకున్నానండి నేను పైన, తినటానికి మంచి రుచికరంగా ఉంటుంది. అది చిన్న గిన్నె అండి, ఇది రెండో గిన్నె. కుక్కర్లో వాటర్ వేసుకుని ఉంచుకున్నానండి. కుక్కర్ కాదు, సారీ, ఇడ్లీ పాత్ర అండి. ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు వేసుకుని ఉంచుకున్నాను కదా, అయితే మొత్తం లోపల పెట్టేస్తాను. స్టాండ్ బాయిలింగ్ అయితే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, బాయిలింగ్ అయితే అయిపోయినాయి. సరే విధంగా అయినాయో నేను కాలుతుంది తీస్తాను బయటికి. చూసారా, ఈ విధంగా అయితే ఉడికిపోయినాయండి. చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయినాయండి. అయితే నేను కొంచెం తిని చూపిస్తాను ఏ విధంగా ఉన్నదో. ఇలాగ ఒక్కొక్కటి మీ పిల్లలకి ఇచ్చారంటే చాలా బలంగా ఉంటుంది. మీరు కూడా తినండి, చాలా బాగుంటుంది, మంచిది కూడాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారి నా వీడియో చూసినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా సరే షేర్ చేయండి వీడియో. తప్పకుండా వీడియో మొత్తం చూస్తూ ఉండండి. Thank you so much అండి. నేనైతే తిని చూపించాను, చూసారా చూసారా చక్కగా ఉడికింది, చక్కగా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుని తినండి. Thank you so much అండి. Watch my video.